బజ్బాల్ క్రికెట్ ఆడుతూ ప్రత్యర్థులకు చెమటలు పట్టిస్తున్న ఇంగ్లాండ్ను టీమిండియా వణికించింది. డబుల్ సెంచరీతో Yashasvi Jaiswal భారత్కు భారీ స్కోర్ అందించగా Ravindra Jadeja, Kuldeep Yadav ఇంగ్లాండ్ పతనాన్ని శాసించారు. కొండంత లక్ష్యంతో బరిలోకి దిగిన ఇంగ్లాండ్ జట్టు ఏ దశలోనూ రేసులో నిలవలేకపోయింది. కనీస పోరాటం కూడా చేయలేక చతికిల పడింది. టీమిండియా బౌలర్లు బెంబేలెత్తించారు. మరీ ముఖ్యంగా స్పిన్నర్లు చెలరేగిపోయారు. రాజ్కోట్ వేదికగా మూడవ టెస్ట్ మ్యాచ్లో భారత్ ఘన విజయం సాధించింది. టీమిండియా నిర్దేశించిన ఐదు వందల యాభై ఏడు పరుగుల లక్ష్య ఛేదనలో ఇంగ్లాండు నూట ఇరవై రెండు పరుగులకే కుప్పకూలింది. దీంతో నాలుగు వందల ముప్పై నాలుగు పరుగుల భారీ తేడాతో టీమిండియా విజయకేతనం ఎగురవేసింది. అంతకుముందు టీమిండియా తన తొలి ఇన్నింగ్స్లో నాలుగు వందల నలభై ఐదు పరుగులకు ఆలౌట్ కాగా ఇంగ్లాండు తొలి ఇన్నింగ్స్లో మూడు వందల పంతొమ్మిది పరుగులకే పరిమితమైంది. ఇక టీమిండియా రెండవ ఇన్నింగ్స్లో నాలుగు వికెట్ల నష్టానికి నాలుగు వందల ముప్పై పరుగుల వద్ద ఇన్నింగ్స్ను డిక్లేర్ చేయగా Yashasvi Jaiswal రెండు వందల పద్నాలుగు పరుగులతోటి నాటౌట్గా నిలిచి ఈ సిరీస్లో వరుసగా రెండవ డబుల్ సెంచరీ సాధించాడు. ఐదు టెస్టుల సిరీస్లో భారత్ రెండు ఒకటి తేడాతోటి లీడ్లో ఉంది. తొలి ఇన్నింగ్స్లో సెంచరీ, రెండవ ఇన్నింగ్స్లో ఐదు వికెట్ల ప్రదర్శన చేసిన రవీంద్ర Jadeja ను player of the match award వరించింది. నాలుగో టెస్టు మ్యాచ్ ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి రాంచీ వేదికగా ప్రారంభం కానుంది. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ అంటే డబ్ల్యూటీసీ మూడో సీజన్ పాయింట్ల పట్టికలో భారత్ యాభై తొమ్మిది పాయింట్ ఐదు రెండు శాతం పాయింట్లతోటి రెండవ స్థానంలో కొనసాగుతుంది. న్యూజిలాండ్ ప్రస్తుతం అగ్రస్థానంలో ఉంది. ఇక ఓడినా గెలిచినా ఇంగ్లాండు దూకుడైన బ్యాటింగ్తో ప్రత్యర్థిపై ఆధిపత్యం ప్రదర్శించేందుకే ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ మూడో టెస్టులో భారీ లక్ష్యంతో ఛేదనను ప్రారంభించిన ఇంగ్లాండ్ బ్యాటర్లు వేగంగా ఆడేందుకు తీవ్రమైన ఇబ్బంది పడ్డారు. బజ్బాల్ క్రికెట్ను పక్కన పెట్టేసి మరీ ఇంగ్లాండ్ బ్యాటర్లు నెమ్మదిగా ఆడటం గమనార్హం. రన్అట్తో ఇంగ్లాండ్ వికెట్ల పతనం ప్రారంభమైంది. తొలి ఇన్నింగ్స్లో భారీ సెంచరీ చేసిన బెన్ డకెట్ అనవసరపు పరుగుకు ప్రయత్నించి నాలుగు పరుగులకే రన్అట్ అయి పెవిలియన్కు చేరాడు. ఆ తర్వాత పదకొండు పరుగులు చేసిన జాక్ క్రాలేను బుమ్రా ఎల్బీడబ్ల్యూ చేశాడు. డిఆర్ఎస్కు వెళ్లినా కూడా ఇంగ్లాండ్కు సానుకూల ఫలితం రాలేదు. ఇక మూడు పరుగులు చేసిన ఓలీ పోప్, ఏడు పరుగులు చేసిన జో రూట్, నాలుగు పరుగులు చేసిన జానీ బెయిర్స్టో సింగిల్ డిజిట్కే పరిమితమయ్యారు. కెప్టెన్ బెన్ స్టోక్స్ సైతం పదిహేను పరుగులు మాత్రమే చేసి విఫలమయ్యాడు. బెన్ ఫోక్స్ పదహారు పరుగులు, టామ్ హార్ట్లీ పదహారు పరుగులు చేసి కాసేపు పోరాడారు. ఆఖరిలో మార్క్ వుడ్ ముప్పై మూడు పరుగులు చేసి దూకుడుగా ఆడి ఓటమి అంతరాన్ని కొంత తగ్గించగలిగాడు. ఇంగ్లాండ్ ఇన్నింగ్స్లో అతడే టాప్ స్కోరర్ కావటం విశేషం. అంటే పదవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చిన మార్క్ వుడ్ చేసిన ముప్పై మూడు పరుగులే ఇంగ్లాండ్ ఇన్నింగ్స్లో అత్యధిక స్కోరు. ఆ తర్వాత మరెవరూ కూడా కనీసం ఇరవై పరుగులు కూడా చేయకపోవటం గమనార్హం. ఇక Ravindra Jadeja నలభై ఒక్క పరుగులకు ఐదు వికెట్లు తీసి తన సొంత మైదానంలో అదరగొట్టాడు. Kuldeep Yadav రెండు వికెట్లు, బుమ్రా, Ashwin చెరో వికెట్ తీశారు. అంతకుముందు రెండు వికెట్ల నష్టానికి నూట తొంభై ఆరు పరుగుల ఓవర్ నైట్ స్కోర్తో నాలుగవ రోజును ప్రారంభించిన భారత్ దాదాపు గంటపాటు వికెట్ను కోల్పోలేదు. Kuldeep Yadav, Shubhman Gill కలిసి ఇంగ్లాండ్ బౌలర్ను ధీటుగా ఎదుర్కొన్నారు. అయితే తొంభై ఒక్క పరుగులు చేసి మంచి ఊపు మీద ఉండి సెంచరీ చేస్తాడనుకున్న Shubhman Gill కుల్దీప్ యాదవ్తో సమన్వయం లోపం కారణంగా రన్అట్ అయి దురదృష్టవశాత్తు సెంచరీని మిస్ చేసుకున్నారు. Shubhman Gill, Kuldeep Yadav కలిసి మూడో వికెట్కు యాభై ఐదు పరుగులు జోడించారు.
నిన్న వెన్నునొప్పి కారణంగా రిటైర్డ్ హార్డ్గా వెళ్లిన Yashasvi Jaiswal ఈరోజు Shubhman Gill అవుట్ అయిన తర్వాత క్రీజులోకి వచ్చాడు. వచ్చి రావడంతో దూకుడుగా ఆడాడు. అయితే మరి కాసేపటికే నిలకడగా ఆడిన Kuldeep Yadav అవుట్ అయ్యాడు. దాదాపు పదిహేను ఓవర్ల పాటు క్రీజులో ఉన్న Kuldeep Yadav ఇరవై ఏడు పరుగులు చేశాడు. Kuldeep Yadav అవుట్ అయిన తర్వాత యశస్వి జైస్వాల్కు తొలి ఇన్నింగ్స్లో హాఫ్ సెంచరీ చేసిన సర్ఫరాజ్ యాదవ్ జతకలిశారు. స్కోరు నాలుగు వికెట్ల నష్టానికి రెండు వందల యాభై ఎనిమిది పరుగుల వద్ద ఉన్న సమయంలో Sarfaraz Khan, Yashasvi Jaiswal జత కలిశారు. ఇంగ్లాండ్కు వీరిద్దరూ కలిసి బజ్బాల్ క్రికెట్ రుచి చూపిస్తూ బౌండరీలతో హోరెత్తించారు. కేవలం ఇరవై ఆరు ఓవర్లలోనే వీరిద్దరూ కలిసి ఐదో వికెట్కు నూట డెబ్బై రెండు పరుగులు జోడించారు. ఈ క్రమంలో Yashasvi Jaiswal తన కెరియర్లో రెండవ డబుల్ సెంచరీ, Sarfaraz Khan అరంగేట్రం మ్యాచ్లోనే రెండవ హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నారు. ఇంగ్లాండ్ ఎదుట ఐదు వందల యాభై ఏడు పరుగుల భారీ లక్ష్యం ఉన్న సమయంలో భారత సారథి Rohit Sharma ఇన్నింగ్స్ను డిక్లేర్ చేస్తున్నట్లు ప్రకటించాడు. భారత ఇన్నింగ్స్లో Yashasvi Jaiswal రెండు వందల ముప్పై ఆరు బంతుల్లో పద్నాలుగు ఫోర్లు పన్నెండు సిక్స్లతోటి రెండు వందల పద్నాలుగు పరుగులు చేసి నాటౌట్గా నిలవగా, Sarfaraz Khan డెబ్బై రెండు బంతుల్లో ఆరు ఫోర్లు మూడు సిక్స్లతోటి అరవై ఎనిమిది పరుగులు చేసి నాటౌట్గా ఉన్నారు. వీరిద్దరూ కలిసి ఆరో వికెట్కు నూట యాభై ఎనిమిది బంతుల్లోనే నూట డెబ్బై రెండు పరుగులు అజేయంగా జోడించారు. ఈ సంచలన ఇన్నింగ్స్తో టెస్ట్ క్రికెట్లో Yashasvi Jaiswal అనేక రికార్డులను నెలకొల్పాడు. అందులో ముఖ్యమైనది ఒక టెస్ట్ ఇన్నింగ్స్లో అత్యధిక సిక్స్లు బాదిన భారత బ్యాటర్గా Yashasvi Jaiswal రికార్డు నమోదు చేశాడు. ఈ ఇన్నింగ్స్లో పన్నెండు సిక్స్లు కొట్టిన Yashasvi Jaiswal ఓవరాల్గా వసీం అక్రమ్తో కలిసి సంయుక్తంగా అగ్రస్థానంలో నిలిచాడు. టెస్టుల్లో ఒకే ఓవర్లో మూడు సిక్స్లు కొట్టిన ఐదో భారత బ్యాటర్ యశస్వి. అతడికంటే ముందు ఈ ఘనతను ధోని, హార్దిక్, రోహిత్, ఉమేష్ సాధించారు. ఇక రెండో ఇన్నింగ్స్లో డబుల్ సెంచరీ చేసిన ఏడవ భారత బ్యాటర్ Yashasvi Jaiswal వరుసగా రెండు ద్విశతకాలు బాదిన మూడో టీమిండియా క్రికెటర్గాను నిలిచాడు. అంతకుముందు వినోద్ కాంబ్లీ, విరాట్ కోహ్లీ అతడికంటే ముందున్నారు. అరంగేట్రం చేసిన టెస్టులోనే రెండు ఇన్నింగ్సుల్లోనూ హాఫ్ సెంచరీలు చేసిన నాలుగో భారత ఆటగాడిగా Sarfaraz Khan రికార్డు సృష్టించాడు. అంతకుముందు దిలావర్ హుస్సేన్, సునీల్ గవాస్కర్, శ్రేయస్ అయ్యర్ భారత్ తరపున ఈ ఘనత సాధించారు. అత్యవసర కారణాలతో మ్యాచ్ మధ్యలోనే నిన్న చెన్నైకి వెళ్లిన రవిచంద్రన్ Ashwin నాలుగవ రోజు టీ బ్రేక్ సమయానికి జట్టుతో పాటు చేరాడు. అయితే ఎలాంటి పెనాల్టీ టైం లేకుండానే నేరుగా మ్యాచ్లోకి వచ్చాడు. బౌలింగ్ కూడా చేసి ఒక వికెట్ తీశాడు. అయితే అతడిపై ఎలాంటి పెనాల్టీ టైం లేకుండా ఉండటానికి ఐసీసీ రూల్సే కారణం. ఎవరైనా ఆటగాడు సహేతుకరమైన కారణంతో మైదానాన్ని వీడి మళ్లీ జట్టులోకి వచ్చిన తర్వాత ఎలాంటి పెనాల్టీ టైం విధించవలసిన అవసరం లేదు. ఫీల్డ్ ఎంపైర్లు ఆ కారణాన్ని అంగీకరించని పక్షంలోనే పెనాల్టీ పడే అవకాశం ఉంది అని ఐసీసీ నిబంధనలు తెలియజేస్తున్నాయి. ఇక ఈ మ్యాచ్లో తొలి ఇన్నింగ్స్లో సెంచరీ చేయడంతో పాటుగా రెండవ ఇన్నింగ్స్లో ఐదు వికెట్లతో రాణించిన స్థానిక ఆటగాడు రవీంద్ర Jadeja కు player of the match award లభించింది.